Welcome to Mega9 TV. Summer వచ్చేస్తుంది, మరి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దుస్తులు ధరించాలి, బయటికి వెళ్తే ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, అలాగే చిన్నపిల్లల తరఫున ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇన్ని క్వశ్చన్స్ మీ అందరి మైండ్లో తిరుగుతున్నాయని నాకైతే తెలిసిపోయింది. సో నేను డాక్టర్ హారిక దగ్గరికి అయితే వచ్చేసాను. మరి ఏమేమి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో నేనైతే అడిగేస్తాను మీ తరఫు నుంచి కూడా. సో చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. నమస్తే మేడం. సో సమ్మర్ వచ్చేస్తుంది, చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి, చాలా మంది కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మీ ద్వారా మా మెగా9 ప్రేక్షకులకి అనేక విషయాలు ఈరోజు చెప్తారని నేను కూడా భావిస్తున్నాను. So first of all first question ఏంటంటే, సో చిన్న పిల్లలకి చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాగే ఎండాకాలం అంటే సమ్మర్లో చాలా పిల్లలు పుడుతూ ఉంటారు కూడా. సో ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే చిన్నపిల్లల తరఫున వాళ్ళకి ఎటువంటి ఆహారాలు ఇవ్వాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి ముఖ్యంగా చిన్నపిల్లలకి?
సమ్మర్‌లో ముఖ్యంగా ఏంటంటే ఎవరన్నా కానివ్వండి, పెద్దోళ్ళు కానివ్వండి, ప్రెగ్నెంట్ విమెన్ కానివ్వండి, లేకపోతే పిల్లలు కానివ్వండి, ముఖ్యంగా వాళ్ళు కేర్ తీసుకోవాల్సింది హైడ్రేషన్. సో, బాడీలో వాటర్ కంటెంట్ అనేది మనం ప్రాపర్‌గా మెయింటైన్ చేసుకుంటే చాలా వరకు మనం సమ్మర్ ఎఫెక్ట్స్‌ని మనం తగ్గించుకోవచ్చు. సో, ప్రెగ్నెంట్ విమెన్ అన్నారు కాబట్టి మెయిన్‌గా వాళ్ళు డీహైడ్రేషన్ అండి. అంటే వాళ్ళకి మామూలుగానే మనకి వాటర్ కంటెంట్ డిపెండెన్సీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ప్రెగ్నెన్సీలో. సో, అది మనం చూసుకోవాలి. అండ్ పిల్లల్లో వచ్చేసరికి ఏంటంటే ముఖ్యంగా మనకి యాడ్ ఆన్ ఇబ్బంది ఏంటంటే వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. సో, చాలా వరకు ఏంటంటే అవుట్‌డోర్ యాక్టివిటీస్ పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు. సో, కాబట్టి వాళ్ళు బయటకి వెళ్ళినప్పుడు ఆ డీహైడ్రేట్ అవ్వకుండా ప్రాపర్‌గా మనం వాళ్ళకి లిక్విడ్స్ అనేవి మనం ఇస్తూ ఉండాలి. సో, వాళ్ళు డీహైడ్రేషన్‌తో పాటు సెకండరీగా వాళ్ళకి హీట్ స్ట్రోక్స్ వచ్చే రిస్క్ అనేది పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. పిల్లలనే కాదు, బయట ఎవరన్నా ఎండలో తిరిగే వాళ్ళకేంటంటే ఆ హీట్ స్ట్రోక్ రిస్క్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. యూజువల్లీ ఇప్పుడు మనకేంటంటే గ్లోబల్ వార్మింగ్ తోటి హై టెంపరేచర్స్ అనేవి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే మనకి సమ్మర్స్‌లో బయటకి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రాపర్ హైడ్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
సమ్మర్లో ఎటువంటి దుస్తులు ధరించాలంటారు? అంటే కొంతమంది కాటన్ వేసుకుంటారు, సిల్క్ వేసుకుంటూ ఉంటారు. అలాగే సిల్క్ వేసుకోకూడదని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎండకి ఇరిటేషన్ కూడా వస్తూ ఉంటుంది బయటకు వెళ్తే. సో బట్టల విషయంలో చాలా జాగ్రత్తలు కూడా పాటించాలని కూడా అంటూ ఉంటారు. సో దీని మీద ఏం చెప్తారు?
యాహ్! క్లోత్స్‌కొచ్చేసరికి ఏంటంటే లైట్ లూజ్ ఫిట్టింగ్ క్లోత్స్ అనేవి మనం ప్రిఫర్ చేయాలండి. సో, లైట్ కలర్స్ ఏంటంటే యూజువల్లీ మన లైట్‌ని అంటే యూవీ హార్మ్‌ఫుల్ రేస్‌ని రిఫ్లెక్ట్ చేస్తాయంటారు. కాబట్టి ఏంటంటే లైట్ పల్చటి లైట్ కలర్ దుస్తులనేది మనం ప్రిఫర్ చేయాలి. దాంతో పాటు very loose fitting and sweat absorbing clothes అయితే మనకి బెస్ట్. సో, మీరు ఏసీలో ఉండి ఇంట్లోనే వర్క్ చేస్తున్నప్పుడు that is okay. Silk వేసుకున్నా కూడా పర్వాలేదు. బట్ అవుట్‌డోర్ యాక్టివిటీస్ ఉన్నవాళ్ళు, బయట తిరిగే వాళ్ళు లేదా ఫీల్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే ప్రిఫరబ్లీ కాటన్ కానీ, మస్లిన్ క్లాత్స్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తే ఏంటంటే వాళ్ళకి స్వెట్ అబ్సార్బింగ్ టెండెన్సీ ఎక్కువగా ఉంటుంది. అండ్ హై టెంపరేచర్స్‌లో వాళ్ళు కంఫర్టబుల్‌గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి ఆహారం విషయంలో అంటే సమ్మర్ అంటే చాలా లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటుంటారు, పదే పదే దాహం వేస్తూ ఉంటుంది. సో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దగ్గర వరకు కూడా?
యాహ్! సో, సమ్మర్‌లో ఆహార నియమాలంటే ఎక్కువ water content fruits and vegetables మనం ప్రిఫర్ చేస్తామండి. సో, యూజువల్‌గా ఎక్కువ ఏంటంటే మెలన్స్ అనేవి బాగా వస్తూ ఉంటాయి కూడా సమ్మర్‌లో. సో, వాటర్ మెలన్స్ కానివ్వండి, మస్క్ మెలన్స్ కానీ, అలానే కుకుంబర్స్‌లో హై వాటర్ కంటెంట్ ఉంటుంది. ఫ్రూట్స్‌కొచ్చేసరికి ఆరెంజెస్ కానీ, పపాయాస్ కానీ, స్ట్రాబెర్రీస్, పైనాపిల్స్ వీటిలో ఏంటంటే హై వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అయి మన బాడీకి చాలా యూస్‌ఫుల్ అవుతాయి సమ్మర్‌లో. అండ్ అలానే ఫ్రీక్వెంట్‌గా కోకోనట్ వాటర్, లెమన్ వాటర్ కానివ్వండి, లేకపోతే బటర్ మిల్క్ ఎక్కువ తీసుకుంటూ ఉంటే సో, అవి డెఫినెట్‌గా బాడీ టెంపరేచర్ అనేవి ఈక్విలిబ్రియంగా మెయింటైన్ చేయడానికి అవి హెల్ప్ చేస్తూ ఉంటాయి.
సో మేడం, ఎండని తట్టుకొని అంటే వాళ్ళకి సడన్గా పనులు పడుతూ ఉంటాయి, మిట్ట మధ్యాహ్నం బయటకు వెళ్ళాల్సి ఉంటుంది, చాలా సమయాల్లో బయటకు తిరుగుతూ ఉంటారు. అంటే చిన్నపిల్లలు కానీ పని ఉన్నా లేకపోయినా బయటకు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే వడదెబ్బ కారణంగా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సో అటువంటి పరిణామాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
యాహ్! సో, ఫస్ట్ ఎవరన్నా సరే అండి, ఇప్పుడు బయటకి సమ్మర్‌లో వెళ్తున్నారు అంటే ఫస్ట్ వాళ్ళు కేర్ తీసుకోవాలి. సెల్ఫ్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో, వాళ్ళు ఖచ్చితంగా సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకుని వెళ్ళాలి. అది ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అంటే స్కిన్ దాన్ని ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాము. సో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే SPF 50 కంటే ఎక్కువ ఉండే సన్ స్క్రీన్ ప్రిఫరబ్లీ యూస్ చేయండి. సో, నార్మల్‌గా రొటీన్‌గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ డెఫినెట్‌గా మీరు సన్ ఎక్స్పోజ్డ్ ఏరియాస్‌లో కంప్లీట్‌గా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. ఇన్ కేస్ డైరెక్ట్‌గా మీరు మిట్ట మధ్యాహ్నం బయటకు వెళ్తున్నట్టు అయితే ఇంకొకసారి టాపప్ డెఫినెట్‌గా చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మీ స్కిన్ అనేది హార్మ్ఫుల్ రేస్ నుంచి ప్రొటెక్టివ్‌గా ఉంటుంది. అది ఇంపార్టెంట్. దాంతోపాటు వెనెవర్ మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ అనేవి క్యారీ చేసుకోండి. ఫ్రీక్వెంట్‌గా హైడ్రేషన్ అనేది చూసుకుంటూ ఉండాలి. సో, ఈ 2 జాగ్రత్తలు ఖచ్చితంగా బేసిక్‌గా మనం తీసుకోవాలి. సో, ఎవరికన్నా ఏంటంటే ఇప్పుడు హీట్ స్ట్రోక్స్ అనేవి మనం కామన్‌గా చూస్తూ ఉంటాం. సడెన్‌గా కళ్ళు తిరిగిపోవడం కానివ్వండి, బాగా చెమటలు పట్టడం కానివ్వండి, ఒక్కోసారి ఇలాగ డిజినెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో, బాగా సివియర్‌గా ఉన్నప్పుడు ఏంటంటే హై టెంపరేచర్స్‌తో పాటు కొంత మెంటల్ స్టేటస్ చేంజెస్ కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలాగా చెమటలు పట్టి డిజినెస్‌గా ఉన్నప్పుడు ఏంటంటే వెంటనే హెల్ప్ తీసుకోండి. వెంటనే నియర్ బై ఫెసిలిటీకి వెళ్ళి ట్రీట్మెంట్ అప్రోప్రియేట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకుంటే దానికి అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
సో సమ్మర్లో స్పెషల్గా ఫ్రూట్స్ గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లో స్పెషల్ ఫ్రూట్స్ అనేవి వస్తుంటాయి. సో అందులో భాగంగా ఒకటి పుచ్చకాయ, water melon. Water melon water content అయితే చాలా ఉంటుంది కాబట్టి అది ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అవి చాలా ఇంజెక్ట్ చేయబడుతున్నాయి, కలర్ కూడా మారిపోతున్నాయన్న ఒక వాదన అయితే వినిపిస్తుంది. బయట చాలామంది కూడా ఇది కొనాలా వద్దా అనే తరుణంలో ఉన్నారు, ఆలోచనలో పడిపోతున్నారు. సో ఇది తింటే చాలా మంచిది, కానీ తినాలా వద్దా అనే ఆలోచనలో ఉంటున్నారు. కాబట్టి అసలు ఇది తింటే మంచిదా, ఎలా ఉంటే తింటే మంచిది, వాటిని ఎలా గుర్తించాలని కూడా డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ మధ్య పుచ్చకాయను కూడా కలర్ మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంజెక్ట్ చేసి వాటిని ఎక్కువ కలర్ వస్తే ఎక్కువ సేల్ అయిపోతాయి, సమ్మర్లో ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి పుచ్చకాయలు. సో వాటిని ఎలా గుర్తించాలి? ఇంజెక్ట్ చేయబడిన తర్వాత కలర్ మారుతూ ఉన్నాయి, అసలు ఎలా తింటే మంచిది, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి వీటి విషయంలో?
వాటర్‌మెలన్ అనేది చాలా ఇష్టంగా అందరూ తింటూ ఉంటారండి. అలానే సమ్మర్స్‌లో చాలా ఎక్కువగా మనకి దొరుకుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో యాహ్! మీరన్నట్టు వాటర్‌మెలన్‌కి ఇంజెక్ట్ చేస్తున్నారు రెడ్ కలర్ రావాలనేసి. సో, రెడ్ కలర్ అంటే ఏంటంటే యాక్చువల్లీ ఎరిత్రోసిన్ అనే ఒక పింకిష్ రెడ్డిష్ డై ఉంటుందండి. సో, అదేంటంటే మనకి ఫుడ్‌లో కలరింగ్ ఏజెంట్ లాగా యూజ్ చేస్తారు. అది కొన్ని చోట్ల ఇలా ఇంజెక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో, కానీ అది మనం చాలా ఈజీగా కనిపెట్టొచ్చు. సో, వాటర్‌మెలన్ని హాఫ్ కట్ చేసినప్పుడు ఏదైనా ఒక కాటన్ బాల్ తీసుకుని దాని మీద మనం ఇలాగ రబ్ చేసినట్టయితే అది అడల్టరేటెడ్ కాకుండా ఫ్రెష్ వాటర్‌మెలన్ అయ్యుంటే కనుక అది జస్ట్ వాటర్ అబ్జార్బ్ చేసుకుంటుంది కానీ కలర్ ఉండదు. అలా కాకుండా ఇంజెక్ట్ చేసి అడల్టరేట్ చేసిన అలాంటి వాటర్‌మెలన్ అయితే అది రెడ్ కలర్ లాగా మారిపోతుంది ఆ కాటన్ బాల్. సో, ఈ సింపుల్ టెస్ట్ తోటి మనం ఈజీగా కనిపెట్టొచ్చు. సో, అలా వాటర్‌మెలన్ అనేది యూజువల్‌గా మనం తీసుకునేటప్పుడు అథెంటికేటెడ్ ప్లేసెస్‌లో తీసుకోవడం అనేది యూజువల్లీ అడ్వైస్ చేస్తాం.
సో వాటర్ మెలన్ తీసుకుంటే ఏమేమి ఉపయోగాలు ఉంటాయి?
సో, వాటర్‌మెలన్‌లో ఏంటంటే it's a very high water content ఉంటుందండి. సో, దానివల్ల సమ్మర్‌కి అది చాలా బెస్ట్ ఫ్రూట్ అని మనం చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు రెడ్ కలర్ ఏదైతే మనం అనుకుంటున్నామో లైకోపిన్ అనేది ఒక కెరోటినాయిడ్ అనమాట. దానివల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. సో, దానికి అండ్ అగైన్ అవి కాకుండా వైటమిన్ సి చాలా రిచ్‌గా ఉంటుంది. బి6 రిచ్‌గా ఉంటుంది. అది మనకి స్కిన్‌కి చాలా హెల్ప్ చేస్తుంది. సో, అలా కాకుండా అది మన బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కంబాట్ చేస్తుంది. సో, వాటర్‌మెలన్ ఓవరాల్‌గా it's a best fruit in summer అని మనం చెప్పుకోవచ్చు.
ఓకే మేడం. సో ఇదే కాకుండా వాటర్ మిలనే కాకుండా మనం ఇంకా అనేక ఫ్రూట్స్ చూస్తూ ఉంటాము. సమ్మర్లో వాటర్ మిలన్ కాకుండా ఇంకా ఏ ఏ ఫ్రూట్స్ తింటే మంచిది, ఎటువంటి ఆహారాలు తీసుకుంటే మంచిది?
సో, ఏదైనా కూడా వాటర్ కంటెంట్ ఎక్కువున్న ఫ్రూట్స్ మనం ప్రిఫర్ చేయాలండి. ఇప్పుడు వాటర్‌మెలన్‌తో పాటు మస్క్ మెలన్స్ వస్తూ ఉన్నాయి. కుకుంబర్స్ ఆల్వేస్ మనకి చాలా మంచిది. ఫ్రూట్స్‌లో ఆరెంజెస్ తీసుకోవచ్చు, పపాయ, స్ట్రాబెర్రీస్ ఇవన్నీ ఏంటంటే హై రిచ్ ఇన్ వాటర్ కంటెంట్‌లో చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి మనం ప్రిఫర్ చేస్తూ ఉండాలి. అండ్ మ్యాంగోస్ కూడా మనకి సమ్మర్‌లో చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అండ్ మ్యాంగోస్ తినేటప్పుడు కూడా కొంచెం లిమిటెడ్‌గా, అంటే మరీ ఎక్కువ కాకుండా లిమిటెడ్‌గా తీసుకుంటే మ్యాంగో వల్ల కూడా చాలా ఎంతో ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ మనం చూస్తూ ఉంటాము. అండ్ అలా కాకుండా జనరల్‌గా కూడా స్పైసీ ఉన్న ఫుడ్స్ కొంచెం తగ్గించుకుంటే సమ్మర్‌లో కొంచెం బెటర్‌గా ఉంటుంది. కర్డ్ కన్జంప్షన్ కూడా కొంచెం పెంచుకోవాలి.
బాడీ అంతా కూడా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో కళ్ళకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఐస్ కనిపించకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సమ్మర్లో స్వెట్ కూడా ఎక్కువ వచ్చేస్తుంది, కళ్ళు మండిపోతూ ఉంటాయి, ఎండకి వేడి తాపానికి తట్టుకోలేక కళ్ళు కూడా హీట్ అయిపోయి కొంచెం దురదల్లా కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో వీటి తరుణంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో కంటి పరంగా అంటే అండి, ఫస్ట్ మనం సన్ స్క్రీన్ అనేది మనం అప్లై చేసుకోవాలి. అది ఓవరాల్గా ఫేస్కి కానివ్వండి, ఐకి కూడా మనం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ హార్మ్ఫుల్ రేస్ అనేవి మన ఐలిడ్స్ మీద కూడా, ఐలిడ్ స్కిన్ని కూడా మనకి చాలా ఎఫెక్ట్ చేస్తుంటాయి. సో మీరు గమనించినట్టయితే మనకి కంటి రెప్ప మీద ఉన్న స్కిన్ అనేది చాలా పలుచగా ఉంటుంది. సో ఈజీగా ఆ హార్మ్ఫుల్ రేస్కి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ప్రాపర్ సన్ స్క్రీన్ అనేది మస్ట్. దాంతోపాటు గాగుల్స్. సో గాగుల్స్ అనేవి కూడా మనకు సమ్మర్లో బయటకు వెళ్ళేటప్పుడు ఆ ప్రొటెక్టివ్ వేర్ లాగా గాగుల్స్ అనేవి కంపల్సరీ మనం వేసుకుంటూ ఉండాలి. సో అండ్ అలా కాకుండా డీహైడ్రేట్ అయినప్పుడు, బాడీ డీహైడ్రేట్ అయినప్పుడు ఐలో కూడా మనకి బర్నింగ్ సెన్సేషన్స్ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి సో బయటకు వెళ్ళినప్పుడు నార్మల్ జనరల్ హైడ్రేషన్తో పాటు ఒకవేళ బర్నింగ్ సెన్సేషన్ ఉన్నట్టయితే, ఒకవేళ లేకపోతే స్క్రీన్ టైం ఎక్కువ ఉన్న వాళ్ళకి అలాంటి ఇబ్బందులు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో వాళ్ళు ఆర్టిఫిషియల్ టియర్స్ లాంటివి డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్తో యూస్ చేయొచ్చు.
సో చూశారు కదా, Mega9TV ద్వారా సమ్మర్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి దుస్తులు ధరించాలి, కళ్ళను ఎలా కాపాడుకోవాలి అన్న విషయాలను ఇప్పుడు మనకి డాక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. మీరు కూడా సమ్మర్ వచ్చేసింది కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. చిన్న చిన్న దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా జాగ్రత్తలు పాటిస్తే మీరు ఆరోగ్య ప్రమాదాల బారిన పడకుండా కూడా జాగ్రత్తగా ఉంటారు. సో ఇటువంటి తరుణంలో మీరు సమ్మర్లో చాలా వడదెబ్బలు తగులుతూ ఉంటాయి. బయటికి వెళ్ళేటప్పుడు కూడా డాక్టర్ గారు చెప్పినట్టు జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్య ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. కెమెరామెన్ అనిల్తో నాగశ్రీ, విజయవాడ, Mega9TV.